రైతుల పక్షాన కూటమి ప్రభుత్వం ఉంటుందని, రైతుల కోసం, గ్రామ అభివృద్ధి కోసం ఆలూరు టీడీపీ పార్టీ నేత వీరభద్ర గౌడ్ ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటాను అన్నారు. ఈ సందర్భంగా తుంగభద్ర ఎల్ఎస్సి దిగువ కాలువ పరిశీలిస్తూ టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు కెనాల్ అధికారులు ఎస్టీఓ హుసేన్ బాషా, బాపురం జేఈ మహేశ్వర్ రెడ్డి పరిసరాలను పరిశీలించారు. అనంతరం వీరభద్ర గౌడ్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం రైతుల పక్షానే ఉంటుందని, అటు రైతులకు ఇటు గ్రామ అభివృద్ధికి ఎల్లప్పుడూ మా కూటమి ప్రభుత్వం తోడుగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అలాగే నిట్రువటి గ్రామానికి త్రాగునీరు అందించడానికి తుంగభద్ర ఎల్ఎల్సి కాలువ నుండి మోటార్ పెట్టి ఆ గ్రామానికి త్రాగునీరు అందించడానికి పది లక్షల నిధులు అందించారని, ఈ కార్యక్రమానికి ఎల్ఎల్సి కాలువ అధికారులు, టీడీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్ రెడ్డి, శ్రీధర్, మల్లప్ప, తిప్పేస్వామి, నాగరాజు, గాదిలింగ తదితరులు పాల్గొన్నారు.
Already installed the motors are installed and they already directly they are drawing the water from the Masapuram Bapuram also. Motor రేపు అన్ని మోటార్లు ఏ మోటార్ చెప్పు నాకు. ఆ దానికి అక్కడ ఆడున్నానే కంటిన్యూ ఆడుకో, మిగతా అన్ని ఆఫ్ చేయాలి. రెండు మోటార్లు పెట్టి.